ఉద్యోగం, ఉద్యోగంలో అస్థిరత్వం, ఉద్యోగలేమి, ఇలా ఈరోజు చాలామంది ఎదుర్కొంటున్న సమస్యల్లో ఉద్యోగం అనేది ప్రధానమైనది. చదువు అయిపోతుంది, సరైన ఉద్యోగాలు రావు. తము చదివింది వేరు, తాను చేయవలసిన ఉద్యోగం వేరు. అలాగని ఉద్యోగం వస్తే ఏ ఉద్యోగంలో ఎన్నాళ్ళు మని ఉంచుతారో తెలీదు, తీసేస్తారో తెలియదు. అంతేకాకుండా తీవ్రమైన ఒత్తిడి, ముగ్గురు నలుగురు చేయాల్సిన పని ఒకరి చేత చేయిస్తూ ఉంటాం. దీంతో పాటుగా మరి ఏఐ నుంచి వస్తున్న తీవ్రమైన పరిణామాలు, వీటన్నిటి వల్ల కూడా ఈ రోజుల్లో ఎక్కడ ఉద్యోగం కావాలనుకునే వారికి, ఉద్యోగంలో ఉన్నవారికి ఎవరికీ కూడా సుఖశాంతులు లేకపోవటం అనేది జరుగుతుంది. ఉద్యోగంలో ఒక రకమైన విశ్వాసం, తర్వాత పర్వాలేదు మనం ఒక 10 ఏళ్ళు ఉంటాం, 5 ఏళ్ళు ఉంటాం అనే ఒక భరోసా లేకపోవటం, ఇవన్నీ కూడా తీవ్రమైన ఆందోళనకి నేటి తరానికి ఇబ్బందికరంగా పరిణమించడం అనేది జరుగుతుంది. మరి ఇలాంటి ఉద్యోగ సమస్యలు తరచూ ఎదుర్కొంటున్న వారు మరి ఏ విధంగా ఏ పరిహారాలు పాటిస్తే ముందుకెళ్తారు, ఎటువంటి అభివృద్ధిలోకి రాగలుగుతారు, ఇవన్నీ తెలియాలి అంటే కనుక సాధారణంగా వ్యక్తిగత జాతకం పరిశీలన అనేది అవసరం. సాధారణంగా మన యొక్క జాతకంలో సంపాదనా స్థానమైన రెండో ఇల్లు ఎలా ఉంది, వృత్తి ఉద్యోగాలకు కారకమైన ఆరవ స్థానం ఎలాగా ఉంది, ఉద్యోగానికి సంబంధించిన స్థానం 10వ దశమ స్థానం అనేది ఏదైతే ఉంటుందో అది ఏ రీతిలో ఉంది, మరి శుభగ్రహాల అశుభగ్రహాల, నడుస్తున్న దశ వల్ల ఇబ్బందుల ఇత్యాది విషయాలన్నీ కూడా మనకి తెలిసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏదైనప్పటికీ కూడా సాధారణంగా సరే మాకు ఒక రాశి తెలియదు, మేము పుట్టిన సమయం తెలియదు, ఇలాంటి పరిస్థితుల్లో అందరికీ పనికొచ్చే ఏదైనా సరే ఒక పరిహారం సూచించండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఇక్కడ ఏదైనా సరే ఈరోజు నేను చెప్పబోయే పరిహారం అనేది ఏదైతే ఉంటుందో అది ఎక్కువ మందికి ఎంతో కొంత మేలు చేసిన రెమెడీ. ఇది ఎలా చేయాలి అంటే కనుక ప్రతిరోజు క్రమం తప్పకుండా ఓం భం భరతాయ నమః, ఓం భం భరతాయ నమః. ఇది 48 సార్లు చదువుకోవాలి. మీకు ఏదైనా సరే ఉద్యోగం ఇంటర్వ్యూ మధ్యలో ఏర్పడినప్పుడు, అలాగే మీరు ఏదైనా సరే ఉద్యోగాల్లో ఆందోళన చెందుతున్నప్పుడు దీన్ని ఆ రోజు 108 సార్లు చదువుకుంటే మీకుండే సమస్య తీరటం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఆదివారాలు అప్పుడప్పుడు కొద్దిగా గోధుమ రవ్వ, పంచదార ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో మధ్య మధ్యలో వేస్తూ ఉన్నా, లేదా పలానా చోట చీమలు ఎక్కువగా ఉంటాయని మీకు తెలిసిన ప్రదేశం ఏదైనా ఉంటే కనుక అక్కడ ఆ చీమలకి వేసినా కూడా త్వరితగతిన మనకి ఉద్యోగం లభించడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రకమైన పరిహారం చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇక ఏదైనప్పటికీ కూడా జాతక రీత్యా ఇలాంటి వాటికి అంటే మనం ఎటువంటి రత్నం ధరిస్తే ఏదైనా ఉపయోగం ఉంటుందా, లేదా ఏదైనా సరే మాల ధరిస్తే ఉపయోగం ఉంటుందా, ఇంకేదైనా సరే పరిహారం పాటిస్తే మనకి మేలు జరుగుతుందా అనేది. అంటే కొన్ని మంత్రాలు తంత్రాలు అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు, లేదా అన్ని రిలీజియన్స్ వారు అంటే అన్ని మతాల వారు కూడా చేసుకునే అవకాశం ఉండకపోవచ్చు. అలాంటి వారికి ఏదైనప్పటికీ కూడా ఉపయోగపడేది పైరేట్ అనేది ఏదైతే ఉంటుందో దాన్ని బ్రాస్లెట్గా కానీ, లేదా మీరు ఎక్కువగా పనిచేసుకునే ఇంట్లో ఏ గది అయితే ఉంటుందో ఆ గదిలో మీకు ఎదురుగా పెట్టుకోవటం వల్ల కానీ తప్పకుండా మీరు అనుకున్నట్టుగా మంచి పొందడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగం లభించడానికి కూడా ఉంటుంది. ఈ రకంగా ప్రయత్నించి చూడండి, తప్పకుండా మంచి జరుగుతుంది.